కలిసి ముఖ్యంగా సిరిసిల్ల ఈ ప్రాంతంలో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఏ ఎన్నికలు కూడా గెలవలే. మొత్తం పరాజయాల పరంపర. జెడ్పీటీసీ గెలవది, కౌన్సిలర్లు గెలవం, మున్సిపాలిటీ రాదు, పార్లమెంట్కి మెజార్టీ ఎమ్మెల్యే గెలవం, ఏది కూడా గెలిచిన దాఖలా లేదు. ఒకసారి మీరందరూ మీ అందరూ తెలుసు, మీరందరూ ఆ రోజు నుండి ఈ రోజు వరకు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వాళ్ళే, ప్రతి ఎన్నికల్లో అందరూ పాల్గొంటున్న వాళ్ళే కాబట్టి మీ అందరికీ విషయాలు తెలుసు. మరి ఎందుకు జరుగుతుంది అనే విషయం మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. చాలా నేను చూస్తా ఉన్నా, ఇరవై సంవత్సరాల నుండి పార్టీ జెండా మోసినటువంటి వాళ్ళకి ఎవ్వరికి ఏమీ రాలేదు, ఎవరు కూడా ఏమీ సాధించేది లేదు. ఇక్కడ ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్ లీడర్ ఉన్నాడు రాష్ట్రంలో, ఐదు సార్లు ఎమ్మెల్యే, పది పదేళ్ళు మంత్రి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, హండ్రెడ్ పర్సెంట్ అతను ఒక బలవంతుడు ఇక్కడ. మరి అతను ఎట్లా ఢీ కొడతాం? మనకు ఒక వ్యూహం ఉందా? ఏ వ్యూహం లేదు, ఏ వ్యూహం లేదు, ఎవరు పట్టించుకున్న దాఖలా లేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన అధికారంలోకి వచ్చి నేను ఏమంటున్నా, పార్టీ బలోపేతం గురించి మాట్లాడుతున్నాను. ఇది జీర్ణించుకోకపోతే ఎట్లా? ఇది కూడా జీర్ణించుకోరా? పార్టీ కోసం మాట్లాడుతున్నాను, అది జీర్ణించుకోవాలి, అందరూ అందరూ జీర్ణించుకోవాలి. ఇక ఓడిపోవద్దు, పార్టీ ఓడిపోవద్దు, ఇందాక ఓడిపోయింది పార్టీ ఓడిపోయింది వీల్లేదు ఇక, అందుకోసం చెప్తున్నాను. కాబట్టి నేను మాట్లాడేది ఒకటే, పార్టీ బలోపేతమే మాట్లాడుతున్నాను. మన గ్రామ స్థాయి నుంచి పార్టీ గ్రామ స్థాయి నుంచి పునర్వ్యవస్థీకరణ చేయాలా. కాబట్టి నేను ఖచ్చితంగా నా ఒపీనియన్, నేను గిట్లాంటి వాటికి గడబడి చేస్తే భయపెట్టలేదు. కూర్చోండి, కూర్చోండి, కూర్చో, ఎక్కువ మాట్లాడదు, కూర్చో. ఇదే మాకు నువ్వు సాయిస్తావు నాకు? ఏం మాట్లాడుతున్నావు? ఏ కూర్చో, నీ ముందు కూర్చో, అవును కూర్చో, అవునవును మీడియా ఏం మాట్లాడుతున్నావు? తలకా కావాలా నీకు? కాబట్టి మీరు ఏం చేసినా పార్టీకి ఇదిరా? ఏ నీకు పార్టీ గెలిపే సాధ, పార్టీ గెలిపే సాధ ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు గెలిపిస్తావు పార్టీ? ఏం మాట్లాడుతున్నావు? ఏ కూర్చో, కూర్చో, కూర్చో.
మీరు నడవండి, మీరు నడవండి, మీరు నడవండి. ఏయ్ పరిచయం పరిచయం పో. ఉమేష్ సార్, మీరు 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 వండి, మీరు వండి, మీరు వండి, మీరు వండి, మీరు వండి, మీరు వండి.
ఇప్పుడు ఇప్పుడు అందరూ దయచేసి పరశురామ్ మీరు వెళ్ళండి, పరశురామ్ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, పరశురామ్ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అన్నా మీరు వెళ్ళండి, మీరందరూ వెళ్ళండి దయచేసి. తమ్ముడు మీరు వెళ్ళండి, తమ్ముడు మీరు వెళ్ళండి. ఏది వెళ్ళే, నువ్వు వెళ్ళు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. పరశురామ్, Devaraj, Devaraj please below, Naveen, Naveen please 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 please. ఇప్పుడు అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సి కోరుతున్నాం. మీ మీ స్థానాల్లో కూర్చోవాలి. నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. ప్రకాశం మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఇప్పుడు దయచేసి మీ మీ స్థానాల్లో వెళ్ళాలి. ఏ దయచేసి అందరూ మీ మీ స్థానం కూర్చో.